వదిన, నేను పోయి వాడుకుంటా, నాకు కొంచెం సాధన అయితే లేదు.
ఏందే పల్లెము గిట్లా తోముతావా? ఈ పల్లెనికి ఏమన్నా అంట్లు పోయినాయా?
అయ్యో వదిన, మంచిగా తోమిన కదా.
ఇది తోముడానే.
చెల్లె, మా చెల్లెని కొడతావానే? ఇంతవరకు మా చెల్లెకి ఎలాంటి పని కూడా చెప్పలేదు. జ్వరం వచ్చింది వాడికి అని పనులు చేపిస్తావానే? మా చెల్లెని మంచిగా చూసుకుంటావా అని నమ్మిపోతే మా చెల్లెనే కొడతావానే?
ఓ పోడా, ఏం పుట్టిందిరా దాన్ని కొడతాన్నావు? ఇదేమన్నదిరా నిన్ను?
మా చెల్లెని కొట్టింది ఇది.
అరే అదినా మరదలు అన్నాక కొట్టుకుంటారు తిట్టుకుంటారు, గాయతానికి పోని గింత దెబ్బ కొడతావురా, నీకేం పుట్టింది? అరే ఓ పోలా మైండ్ పంపా పోడా, నువ్వు మళ్ళా రారా, పోర నేర్పించుకుంటే ఏమైనా.
వదినే వదినే.
ఏ పోతే వాటరా, రాకపోతే బయట పోతాయి.